Power star Pawan Kalyan pan India లెవెల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ పేరే మారుమోగుతోంది. ఒకవైపు ఎలక్షన్ రిజల్ట్, ఇంకోవైపు సినిమాలు. పర్టికులర్ గా సినిమాలని ఎందుకు అంటున్నానంటే Hari Hara Veera Mallu, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాలన్నీ పవన్ స్టార్ట్ చేశాడు. ఈ మూడిట్లో ఓజీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. కానీ ఇప్పుడు బ్రేక్ పడనుంది. అవును, ఓజీకి బ్రేక్ పడనుంది. Hari Hara Veera Mallu ఆ ప్లేస్ లోకి రాబోతోంది. 2 సంవత్సరాల క్రితమే వీరమల్లు షూటింగ్ మొదలయ్యింది. ఇంకా గట్టిగా చెప్పాలంటే 2020లోనే స్టార్ట్ అయింది. అంటే 4 సంవత్సరాల పైనే అవుతుంది. ఈ మూవీ తర్వాత స్టార్ట్ అయిన ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ అయితే కొన్ని షెడ్యూల్స్ ని చాలా ఫాస్ట్ గానే పూర్తి చేసుకుంది. అది కూడా వీరమల్లుని పక్కన పెట్టి మరి. దీంతో మూవీ ఆగిపోయిందనే రూమర్స్ కూడా వచ్చాయి. అభిమానుల్లో మొదలైన కలవరాన్ని ప్రొడ్యూసర్ మీడియా ముందుకు వచ్చి పోగొట్టాడు. ఎంటైర్ పవన్ కెరియర్ లోనే నంబర్ 1 మూవీగా వీరమల్లు నిలుస్తుందని చెప్పాడు. లేటెస్ట్ న్యూస్ ప్రకారం పవన్ ఓజీని పక్కన పెట్టి వీరమల్లుని కంప్లీట్ చేయబోతున్నాడు. కేవలం 25 రోజుల షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. పవన్ ఆ మొత్తం రోజులకి డేట్స్ ఇవ్వబోతున్నాడనే టాక్ ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. సో పవన్ ఫస్ట్ కొట్టే గుమ్మడికాయ వీరమల్లునే. ఇప్పుడు ఈ న్యూస్ తో పవన్ ఫ్యాన్స్ లో జోష్ మామూలుగా లేదు. ఎందుకంటే ఇప్పటిదాకా పవన్ ఎన్ని సినిమాలు చేసినా అవన్నీ యూత్ లవ్ అండ్ కమర్షియల్ సినిమాలే. ఫస్ట్ టైం చారిత్రాత్మక మూవీలో చేస్తున్నాడు. దీంతో ఫ్యాన్స్ అందరూ చాలా గర్వంగా ఉన్నారు. ఓజీకి 15 రోజులు డేట్స్ ఇస్తే కంప్లీట్ అవుతుంది. ఇక వీరమల్లుకి డైరెక్టర్ మారిన విషయం తెలిసిందే. క్రిష్ స్థానంలో జ్యోతి కృష్ణ వచ్చి చేరాడు. దర్శకత్వ పర్యవేక్షణ మాత్రమే క్రిష్ చేస్తాడు. గతంలో గోపీచంద్ హీరోగా వచ్చిన ఆక్సిజన్ మూవీకి జ్యోతి కృష్ణ దర్శకుడు. మెగా ప్రొడ్యూసర్ ఎంఎం రత్న భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నాడు. వీరమల్లు అయిన కలల ప్రాజెక్టు కూడాను.